Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అంటే ప్రజల తరఫున మాట్లాడేవాళ్ళం, జర్నలిస్టులం. పార్టీలకి మేమేమీ తొత్తులం కాదు. పార్టీ గురించే మాట్లాడడానికి మాకు ఎవరి దగ్గర ఈ కాంట్రాక్ట్లు ఇలాంటివి మాకేం లేవు. నేను ఇది ఫస్ట్ నుంచి చెప్తున్నాను. నేను కెరియర్ తొలినాళ్ళలో వచ్చిన దగ్గర నుంచి తప్పెక్కడ జరుగుతుంది అన్న విషయం మీద నేను మాట్లాడుతుంటే చాలామంది అపార్థం చేసుకుంటూ కింద అదిగో పచ్చపత్రిక కూడా వచ్చేసాడు, లేదంటే బులుగు మీడియా కూడా వచ్చాడు అంటే చాలామంది చాలా రకాలుగా చెప్పారు. ప్రజలకు ఉన్నటువంటి సమస్య, ప్రజలకు ఎవరి వల్ల సమస్య ఎదురవుతుంది, ఎవరు మంచి చేశారు, ఎవరు చెడు చేశారు, ఇవి చాలాసార్లు చెప్పినా అర్థం చేసుకోలేనటువంటి మూర్ఖులు ఉంటారు. అలాగే ఇప్పుడు ఈ విషయంలో కూడా నేను చెప్తున్నాను కదా, చాలామంది యాంటీ నేషనల్ అన్నటువంటి ముద్ర నా మీద వేసేస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఫెయిల్ అయ్యింది. గుజరాత్లో భారతీయ జనతా పార్టీ ఫెయిల్ అవుతూనే ఉంది. ఇది కఠోరమైనటువంటి వాస్తవం. ఎందుకంటే ప్రాణాలు కోల్పోయింది అక్కడ భారతీయ జనతా పార్టీ వాళ్ళు కాదు, గుజరాత్ ప్రజలు, భారతీయులు ప్రాణాలు కోల్పోయారు. ఇవాళ జరిగినటువంటి ఒక సంఘటన ఇక్కడ అంటే వడోదరా జిల్లాలో మహీసాగర్ నదిపై ఉన్న గంభీర బ్రిడ్జ్ ఒక్కసారిగా కుప్పకూలింది. ఆన్ ట్రాఫిక్ ఉండగానే కుప్పకూలింది. 10 మంది మరణించారు, చాలామంది గల్లంతయ్యారు ఇప్పటికీ కూడా. దాదాపు అది 40 ఏళ్ల క్రితం ఎప్పుడో చెప్తున్నారు దానికి, క్షమించాలి, దాదాపుగా 40 ఏళ్ల క్రితం నాటి బ్రిడ్జి, 40 ఏళ్ల క్రితం నుంచి ఉంది, వాడకంలో ఉంది. అనేక మరమ్మతులు అవసరం అవుతాయి. బ్రిడ్జి పాతబడిపోయింది, ట్రాఫిక్ అవసరాలకు సరిపోదు. సౌరాష్ట్రకి అది చాలా కీలకం, వడోదరాకి సౌరాష్ట్రకి చాలా కీలకం అది ట్రాఫిక్కి. ఇమ్మీడియట్గా దాన్ని రిపేర్ చేయించండి, రిపేర్లు కాకపోతే పక్కన సైమల్టేనియస్గా ఇంకొక బ్రిడ్జ్ అయినా నిర్మించండి అని చెప్పి 40 ఏళ్ల నుంచి చెప్తూనే ఉన్నారు. దాదాపుగా కనీసం ఒక 30 ఏళ్ల నుంచి చెప్తూనే ఉన్నారు. అయినా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఇప్పటిదాకా కూడా దాన్ని ఎటువంటి పని చేసిన పాపాన పోలేదు. అంటే ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే, భారతీయ జనతా పార్టీ అంటే నువ్వు వాళ్ళ వ్యతిరేకివి నువ్వు. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో గతంలో జరిగినటువంటి విషయాలు వీటన్నిటిని చూసామంటే 1999లో కూడా భారతీయ జనతా పార్టీకి నేను అభిమానిని. ఎందుకంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు, లాల్ కృష్ణ అద్వానీ గారు ఇలాంటి మహామహులు నడిపించినటువంటి పార్టీ, చాలామంది పెద్దలు. అంటే ఇప్పుడు నేను నరేంద్ర మోడీ గారికి వ్యతిరేకం అని చెప్పాలా, లేదు అమిత్ షాకి వ్యతిరేకం అని చెప్పాలా, లేదు ఈ రోడ్లు వీటికి సంబంధించి మంత్రిగా ఉన్నటువంటి నితిన్ గడ్కరీ గారికి వ్యతిరేకం అని చెప్పాలా? కాదు. ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, లేనటువంటి పర్యవేక్షణ, అధికారం. I'm really sorry to say this, sad state of affairs అని అంటారు చూసారా, అలా గుజరాత్లో సాడ్ స్టేట్ ఆఫ్ అఫైర్స్ అనేవి మాత్రమే ఉన్నాయి. డొనాల్డ్ ట్రంప్ వస్తున్నాడని చెప్పి చెత్త కుప్పలకు అడ్డంగా బ్లూ కర్టెన్స్ కట్టడాలు, ఇలాంటి కార్యక్రమాలు చేయడం, లేదంటే ధొలేరా సిటీ గురించి ఆంధ్రప్రదేశ్లో అమరావతికి ఆనాడు మోకాలు అడ్డడాలు, లేదంటే వైఎస్ఆర్సీపీ హయాంలో అమరావతి రాజధాని అని చెప్పకపోవడాలు, ఇలాంటివన్నీ చేసింది కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే, వాళ్ళ ప్రభుత్వమే చేసింది. ఇప్పుడు కూడా చెప్తాం, ఎందుకంటే కూటమిలో ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమిలో ఉంది అన్నా కూడా అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడితే మళ్ళీ వాళ్ళు ఏమైనా చేస్తారేమో, రాష్ట్రానికి ఇబ్బంది పెడతారేమో అన్నటువంటి అభిప్రాయం చాలామందికి ఉన్నప్పటికీ కూడా దీని మీద మాట్లాడకపోతే నిజంగా జర్నలిస్ట్ అనేటువంటి ఆ పదాన్ని నాకు తగిలించుకోవడానికి నాకు అర్హత లేనట్టే 100%. భారతీయ జనతా పార్టీ మంచి చేసింది అంటే మంచి చేసిందని చెప్తాం, పొరపాట్లు జరుగుతున్నాయంటే పొరపాట్లు జరుగుతున్నాయనే చెప్తాం. అంతేగాని గుడ్డిగా నెత్తి మీద వేసేసుకుని భారతీయ జనతా పార్టీ అంటే హిందుత్వ, మా రక్తం, మాది ఇది, అంత దురభిమానం మాకు అవసరం లేదు జర్నలిస్టులకి. ఏ పార్టీ అయినా మంచి జరిగిందంటే మంచి, చెడు అంటే చెడు ఖచ్చితంగా చెప్పడమే మా పని. అంతే తప్ప ఎవరిదో ఒకటి తీసుకొని ఒక స్టాండ్ తీసుకొని ఉండిపోవడం అంటే దానికి మించి ఇంకోటి లేదు. అఫ్కోర్స్ మీడియా కొంచెం అలాగే తయారైంది అనేది వేరే విషయం. బట్ ఇక్కడ ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూకి వచ్చి ప్రజా ప్రయోజనార్థం చెప్పాలి కాబట్టి. ఎందుకంటే ఇది గుజరాత్లో జరిగినటువంటి ఒకానొక సంఘటన, ఒకే ఒక్క సంఘటన కాదు, అది బ్రిడ్జిలకు సంబంధించి. 2022లో మీకు గుర్తుండే ఉంటుంది, మోర్సీ బ్రిడ్జ్ ఏదైతే ఉందో, ఈ దాన్ని ఏమంటాం, తీగల వంతెన, హ్యాంగింగ్ బ్రిడ్జ్ ఉంది కదా, ఈ హ్యాంగింగ్ బ్రిడ్జ్ అనేది కూలిపోయింది, కుప్ప కూలిపోయింది. ఎంతమంది చనిపోయారు, ఏం జరిగింది అనేది అందరికీ తెలిసిందే. దాన్ని తీసుకెళ్ళి ఎవరికి ఇచ్చారో తెలుసా కాంట్రాక్ట్? అప్పుడు అక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వాచీలు తయారు చేసేటువంటి ఒక కంపెనీకి దాని పర్యవేక్షణ ఇదంతా అప్పగించింది, రిపేర్లు అండ్ మిగతావి. దాదాపు 100 సంవత్సరాల పాత సస్పెన్షన్ బ్రిడ్జి, 135 మంది చనిపోయారు ఆ రోజు. ఆనంద్ జిల్లాలో ముంబై అహ్మదాబాద్ బుల్లెట్ ట్రైన్ కారిడార్లో ఉన్న తాత్కాలిక నిర్మాణం. అలాగే ఇంకా చెప్పుకుంటూ పోతే ఇలాగా చాలా ఉన్నాయి. ఎప్పుడో దశాబ్దాల క్రితం జరిగింది అనేటువంటి తప్ప ఈ 40 ఏళ్ల కాలంలో ఏం అభివృద్ధి జరిగింది, ఏమి స్థిరంగా ఉన్నవి అక్కడ చేయగలిగారు అనే దానికి సమాధానం లేకుండా పోయింది. అన్ఫార్చునేట్లీ అందులో 20 ఏళ్ల పాటు పరిపాలించినటువంటిది ముఖ్యమంత్రిగా నరేంద్ర మోడీ గారు, 15 ఏళ్ల పాటు. ఏం చెప్పాలి, దాదాపు 2000 సంవత్సరం, 2001 ఆ మూమెంట్ నుంచి కూడా ఆయనే ప్రధానమంత్రి అయ్యే వరకు, 2014లో ప్రధానమంత్రి అయ్యే వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు గుజరాత్కి. మరి ఆనంద్ బ్రిడ్జ్ కావచ్చు, ఆనంద్ దగ్గర కావచ్చు, లేదంటే ఇప్పుడంటే అనుకుందాం ఈ 15 ఏళ్లలో ఆయన గుజరాత్లో లేరనుకుందాం, కానీ గుజరాత్ మీద ప్రేమ అలాగే ఉంది కదా ఆయనకి. ప్రాజెక్టులు ఏవైనా సరే గుజరాత్కే ముందు వెళ్ళాలి అన్నటువంటి ఒక తాపత్రయంతో ఉన్నారు కదా. ఇప్పుడంటే మారింది కానీ మిగతా వాటిలన్నింటిలోనూ అలాగే ఉంది కదా. మరి ఎందుకు గుజరాత్లో ఇంత ఘోరం జరగాల్సి వచ్చింది? ఏం పర్యవేక్షణ కొరవడింది? ఇప్పుడు తెలంగాణలో అధికారంలోకి బీజేపీ రాకపోతే ఏమన్నా అయిపోతుందా? లేదు వేరే చోట్ల రాకపోతే ఏమైనా అయిపోతుంది? ఎందుకంటే 2014 నుంచి 24 మధ్యకాలంలో 9 రాష్ట్ర ప్రభుత్వాలు మధ్యంతరంలోని కూలిపోయాయి. కూలిపోయాయంటే కంటే రాజకీయ క్రీడలో కోల్చబడ్డాయి, ప్రజాస్వామ్యయుతంగా ప్రజలు ఎన్నుకున్నటువంటివి కోల్చబడ్డాయి, పార్టీలు కకావికలైపోయాయి. ఈ రాజకీయాలు తప్పితే మరి అభివృద్ధి సంగతి ఏంటి? పాకిస్తాన్ మీద సర్జికల్ స్ట్రైక్స్ చేసినప్పుడు అభినందించాం, ఎస్ దేశమంతా మీతోటే ఉన్నాం, ప్రధాని ఎటువంటి నిర్ణయం తీసుకున్నా సరే అందరూ మద్దతు పలుకుతామని చెప్పాం.
అలాగే మొన్న పాకిస్తాన్ మీద అటాక్ చేసినప్పుడు, పహల్గాంలో దాడి తర్వాత అటాక్ చేసి వాళ్ళ ఉగ్రవాద స్థావరాలు, వైమానిక స్థావరాలు పాకిస్తాన్ ఇవన్నీ చేసినప్పుడు కూడా ఎస్ పాకిస్తాన్కి సరైనటువంటి సమాధానం చెప్పా ఉన్నాం. అలాగే G20 నేషన్స్కి సంబంధించి అగ్రస్థానంలో ఉండి మనం ప్రాతినిధ్యం ఇస్తున్నప్పుడు కూడా ఎస్ మా ప్రధాని వెంట మేము ఉన్నామని చెప్పాం. ప్రతి విదేశీ పర్యటనకి వెళ్ళినప్పుడు భారతదేశ ప్రయోజనాలు అనేటువంటి ఒక పాయింట్ తోటి ఎంతో మద్దతుగా మాట్లాడాం. కానీ ఇవన్నీ బాగానే ఉన్నాయి, ఇంటర్నల్గా వచ్చేసరికి ఏంటి ఈ అపశకునాలు కానీ లేదంటే ఈ జరుగుతున్నటువంటి సంఘటనలు కానీ, దీనికి ఎవరిని బాధ్యులను చేయాలంటే ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం, గుజరాత్ ప్రభుత్వం అంటే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, సెంటర్లో ఉన్నది ఎన్డీఏ కూటమి, అందులో ఉన్నటువంటిది కీలకంగా ఉన్నది భారతీయ జనతా పార్టీని. వీళ్ళనే ఇక్కడ బ్లేమ్ చేయాల్సి వస్తుంది. తప్పు కూడా వాళ్ళ దగ్గర నుంచే ఉంది. లేదు మా దగ్గర లేదు, మేము కాంట్రాక్టర్లకు ఇచ్చాం, కాంట్రాక్టర్లదే తప్పు అంటారా? ఇచ్చినటువంటి కాంట్రాక్టర్ వాడు ఎలాంటి వాడు, లేదు ఆ సంస్థ ఎలాంటిది, హిస్టరీ ఎంత, ఇవన్నీ అన్నా చూసుకోవాలిగా. చూసుకోకుండానే కాంట్రాక్టర్లకు ఇచ్చేశారా? ఇది కూడా తప్పే అవుతుందిగా. లేదు అక్కడ బ్రిడ్జి కట్టిన చోట నిర్మాణం కట్టడానికి ఈ ప్రాంతం అనువుగా లేదు అన్నటువంటి రిపోర్ట్స్ ఏమైనా ముందు వస్తే, ఒకవేళ ఉండుంటే అప్పుడే ప్రికాషనరీగా తీసుకొని అసలు కట్టకుండా ఉంటే సరిపోయేదిగా. కానీ కట్టారు కదా, అంటే కట్టడం కూడా తప్పేనా? అప్పుడు 40 ఏళ్ళకే అలా కూలిపోయి 10 మంది చనిపోయారు. ట్రక్కులు, లారీలు, ఆటోలు అన్నీ కింద పడిపోయాయి నదిలో. అందులో ఎంతమంది గల్లంతయ్యారు అనేది ఇంకా లెక్క తేలట్లేదు. ఇంకా అక్కడ రెస్క్యూ అనేది జరుగుతోంది, ఎక్కడ ఏం తెలియట్లేదు. మరి ఏమనాలి? సెంట్రల్ గుజరాత్లో ఉన్నటువంటి సౌరాష్ట్రతో కలిపే ఈ కీలక వంతెన ఇప్పుడు కూలింది, లింక్ తెగిపోయింది. రేపు పొద్దున్న రిపేర్ చేయడానికి కూడా లేదు, మొత్తం మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసుకుంటూ వెళ్ళాలి దాన్ని. ఇంత దాకా తెచ్చుకున్నటువంటి ఈ పాపం ఎవరిది? ఆ ప్రాణాలు పోవడానికి కారణం ఎవరు? దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.